వైసీపీ ప్రభుత్వంలోనే ఎస్టీ, బీసీ, ముస్లింలు వివిధ పథకాల ద్వారా లబ్ధి పొంది అభివృద్ధి చెందారని పల్నాడు జిల్లా చిలకలూరిపేట వైసీపీ ఇన్ఛార్జ్ mallela rajesh naidu అన్నారు. ఏ రాష్ట్రంలో లేని సంక్షేమ పథకాలు జగన్ ప్రవేశపెట్టారని తెలిపారు. జగన్ ప్రభుత్వంలో ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఇప్పటి వరకు చేయకున్న పథకాలు ప్రభుత్వం నుండి లబ్ధి గురించి వివరించేందుకు రేపు నియోజకవర్గానికి సామాజిక సాధికారక బస్సు యాత్ర రానున్నట్లు రాజేష్ తెలిపారు. యాత్రకు వైసీపీ కార్యకర్తలు, నాయకులందరూ పాల్గొని జయప్రదం చేయాలని రాజేష్ కోరారు.
బస్సు యాత్ర యొక్క ముఖ్య ప్రాముఖ్యతను మనం మనకి ఈ చిలకలూరిపేట నియోజకవర్గం ద్వారా మన రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు అద్దం పట్టే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన ప్రియతమ నేతగా జగనన్న పిలుచుకునే అందరం ఆయన మళ్ళీ తిరిగి అధికారంలోకి రావాలని మనం అందరం కూడా చేస్తున్న ఈ యొక్క పెద్ద కార్యక్రమాన్ని ఈరోజు 4 సంవత్సరాల మరి 10 నెలల పరిపాలనలో మరి సంక్షేమం, అభివృద్ధి అన్నింటినీ కూడా సమపాళలో మరి అన్నీ చేసి చూపించిన ఏకైక నాయకుడిగా మరి ఈరోజు చరిత్ర పుటలలో ఆయన ఎన్నో పేజీలను ఆయనకంటూ మరి అతి తక్కువ సమయంలో ఏదైతే ఆయన రచించుకున్నారో ఆయనకు ఆయనగా ఒంటరిగా వచ్చి ఈరోజు ఎన్నో కోట్ల మందికి నేనున్నానంటూ, నే విన్నానంటూ ఆయన చేసిన ఆ రోజున ఆ వాగ్దానాన్ని ఈ రోజుకి మరి రేపు రాబోయే రోజులకు కూడా ఆయన ఇస్తున్న మరి ఏదైతే నేను మీ వెంటే, నేను మీతోనే, నాకు ఎటువంటి బ్రాండ్ అంబాసిడర్లు అవసరం లేదు, ప్రజలే నా బ్రాండ్ అంబాసిడర్లు, ప్రజలే నాకు మొత్తం దేవుళ్ళు అని చెప్పి ఆయన ప్రజల్లోకి రాబో ముందు మరి చిలకలూరిపేటలోని మరి చివరిగా ఇక్కడ 29వ తారీఖున సోమవారం రోజున మధ్యాహ్నం 2 గంటలు జరగబోతున్న సభను మీరందరూ కూడా జయప్రదం చేయాలని మరి మన చిలకలూరిపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 3 మండలాలు మరి టౌన్ పరిధిలో గల మన ప్రతి ఒక్క నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, ముఖ్య కార్యకర్తలు అందరూ కూడా తమ భుజస్కంధాలపై వేసుకొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని ఈ సాధికార.